హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల కల సాకారమైంది. గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసేందుకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల నిధులు కేటాయింపునకు కేబినెట్ ఆమోదం తెలిపింది. సుమారు పదేండ్లుగా నిధుల కేటాయింపులు లేక ప్రాజెక్టు పనులు నత్తనడకన కొనసాగిన విషయం తెలిసిందే. ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టింది. ఈ ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే గోదావరి నీటితో హుస్నాబాద్ బీడు భూములు సస్యశ్యామలం కానున్నాయి. కేబినెట్ నిర్ణయం పట్ల నియోజకవర్గ వ్యాప్తంగా సంబరాలు చేసుకున్నారు.
గత పదేళ్లుగా నిర్లక్ష్యానికి గురైన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న గౌరవెల్లి ప్రాజెక్టుకు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో చకచకా పనులు కొనసాగుతున్నాయి. ప్రాజెక్టు ప్రధాన కాలువల భూసేకరణ తదితర అంశాలు పెండింగ్లో ఉన్నందున నిన్న రాష్ట్ర కేబినెట్లో తీసుకున్న నిర్ణయంతో త్వరలోనే పనులు పూర్తి చేసి హుస్నాబాద్తో పాటు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గాల్లో బీడు భూములకు గోదావరి జలాలు తరలివచ్చి అక్కడ పంటలతో సస్యశ్యామలం చేయనున్నాయి. గౌరవెల్లి ప్రాజెక్టుతో పాటు ఎస్ఆర్ఎస్పీ, ఐఎఫ్ఎఫ్సిలోని ప్యాకేజీ నెంబర్ ఏడులోని పెండింగ్ పనుల పూర్తి చేయడానికి నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు కేటాయిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సవరించిన అంచనా ప్రతిపాదనలను కేబినెట్ ఆమోదించింది. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి అయితే లక్ష ఆరు వేల ఎకరాలకు సాగునీరు అందనుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై రెండు ఎకరాలు, స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో నలభై ఎనిమిది వేల నూట నలభై ఎనిమిది ఎకరాలకు సాగునీరు అందనుంది. గౌరవెల్లి ప్రాజెక్టులో ఉన్న రెండు ప్రధాన కాలువల్లో కుడి కాలువ ద్వారా తొంభై వేల ఎకరాలు, ఎడమ కాలువ ద్వారా పదహారు వేల ఎకరాలకు సాగునీరు అందనుంది.
మండలం. గత కొద్ది కా కొద్ది రోజుల పోయిన ప్రభుత్వం గౌరవ ప్రాజెక్టును చేస్తా చేస్తా అని చాలా రోజుల నుంచి మభ్యపెట్టింది. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ముప్పై కోట్లు కేటాయించి మాకు మాకు
గౌరవెల్లి ప్రాజెక్టు.
గౌరవ ప్రాజెక్టును నాలుగు వందల ముప్పై కోట్లు కేటాయించి దాన్ని త్వరగా పూర్తి చేసి నీరు అందిస్తే మా మా.
గౌరవెల్లి ప్రాజెక్టు నీళ్లు రాక భూమి దున్నుడు లేట్ అయింది. గౌరవెల్లి ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై కోట్లు విడుదలైనందుకు పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు.
గౌరవెల్లి ప్రాజెక్టు మిగులు పనులకు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టపాసులను కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఇందుకు కృషి చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మంజూరైన నిధులతో గౌరవెల్లి ప్రాజెక్టు నిర్వాసితులకు నష్టపరిహారంతో పాటు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందించేందుకు పంట కాలువల నిర్మాణం జరగనున్నట్టు వారు తెలిపారు. హుస్నాబాద్లోని ఎల్లమ్మ చెరువుకు గౌరవెల్లి ప్రాజెక్టు నుండి ప్రత్యేక తూము ద్వారా ఏడాది పొడవుగా నీళ్లు నింపుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మాట్లాడారు. ఇంకా ఇవాళ ఈ నాలుగు వందల ముప్పై ఒక కోట్ల యాభై లక్షల రూపాయలతోని భూ నిర్వాసితులకు డబ్బులు వస్తాయి. తర్వాత అన్ని పంట కాలువలు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు పంట కాలువలు వస్తాయి. తర్వాత గౌరవెల్లి ప్రాజెక్టుకు ప్రత్యేకంగా తూంబెట్టి మన ఎల్లమ్మ చెరువుకు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు నింపుకోవడానికి అవకాశం వస్తుంది. ఇంకా మిగిలిపోయిన are and are స్కీమ్లు భూ నిర్వాసితులు కానీ అక్కడ యువకులైనటువంటి వాళ్ళు కానీ వాస్తవంగా ఎవరకు ప్రభుత్వ డబ్బు కావాలో ఆ డబ్బులు ఇవాళ ప్రకటించినటువంటి.